ఈ రోజు చంద్రశేఖర్ రావు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడుగా ఈ రోజు నిజంగానే ప్రజలు ఇంత విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటున్నాయని బీఆర్ఎస్ భావించినప్పుడు ప్రధాన ప్రతిపక్ష నాయకుడు ప్రభుత్వానికంటే ముందు ప్రజల దగ్గరికి వెళ్ళాలి ప్రజా సమస్యల్ని ప్రభుత్వానికి నివేదించాలి పెట్టారు పోయిన సంవత్సరం ఏరు వచ్చినప్పుడు నైట్లు డీసీఎంలు పెట్టారు బండ్లు పెట్టారు ప్రతి ఒక్కరు వచ్చారు బియ్యం ఇచ్చిరు పదివేలు పరుపులు ఛాయ్ గిన్నెలు ప్లేట్లు గ్లాసులు చెమ్ములు పంచిండు ఆయన పోయిన సంవత్సరం నేను చెప్తున్నాం కదా ఇవాళ బియ్యము సరుకులు కూరగాయలు ఆయనే పంపించిండు ఇంటికి పదివేలు మేము ఆయన తిని ఆయన కోట్ అయ్యకున్నా ఆయన పంపించిండు కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుంది కేసీఆర్ ఉన్నప్పుడు పర్వాలేదు మంచి చేసిన ఆయన వచ్చినప్పుడు కూడా ఏం వచ్చింది కానీ వాళ్ళందరూ జనాలు ఎవరు ఇబ్బంది పడకుండా చాలా వరకు డబ్బులు సాయం చేశారు రైస్ ఇచ్చారు కూరగాయలు ఇచ్చారు కేసీఆర్ ఉన్నప్పుడు సార్ అసలు ఇప్పుడు ఎవరు రాలే ఎవరు మంది సార్ మంచిగంటే అన్ని సప్లై చేశారు వాటర్ సప్లై చేశారు భోజనాలు సప్లై చేశారు అన్ని సప్లై చేశారు మన్నించు రావాలి మన సర్కారు